లక్ష టిడిపి సభ్యత్వాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా సుండుపల్లి టీడీపీ నాయకులు సుగవాసి గారి అనుచరులు, ఆయన అభిమానులు పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకున్నారు. రాజంపేట నియోజకవర్గం సభ్యత్వ నమోదులో ఇన్ఛార్జ్ గౌరవనీయులు సుగవాసి సుబ్రహ్మణ్యం సహకారంతో 1 లక్ష సభ్యత్వ నమోదు పూర్తి చేసి రాష్ట్రంలో ఎన్నడూ లేని రికార్డును నెలకొల్పడం జరిగింది. సందర్భంగా తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులందరూ కలిసి సుండుపల్లి పట్టణంలోని ఎంపీపీ కార్యాలయం వద్ద ఈరోజు ఉదయం 10 గంటలకు కేక్ కటింగ్ చేసిన అనంతరం నాయకులు ఒకరిని ఒకరు కేక్ తినిపించుకుని శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. కార్యక్రమంలో ఎంపీపీ రాజమ్మ, శివరామిరెడ్డి, మధురెడ్డి, టి రాజగోపాల్, కంచన రెడ్డయ్య, నాగసుబ్బయ్య, వెంకట నారాయణ, ఆనంద్ నాయక్, దామోదర్ నాయుడు, మడితాడు భాష, మేకల భాష, ఫయాజ్, మిగతా టీడీపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.